అందరికీ నమస్కారం. ఐఫా లాస్ట్ ఇయర్ అటెండ్ అయ్యాను, జస్ట్ ఆడియన్స్లో కూర్చొని బాగా ఎంజాయ్ చేశాను. అండ్ ఈ సంవత్సరం ఫస్ట్ టైం రానా నాకు ఫోన్ చేసి, నువ్వు చేస్తే బాగుంటుంది బాబాయ్, ఇద్దరం కలిసి చేస్తాను, నువ్వు ఉన్నావు అంటే నువ్వు ఉన్నావు అన్న ధైర్యంతో నేను చేస్తానని చెప్పాను. అండ్ చాలా చాలా సంతోషంగా ఉంది. నార్మల్గా మన అవార్డ్స్ ఫంక్షన్లు అంటే కొంచెం పద్ధతిగా చిన్న పొలిటికల్ ఫంక్షన్లా జరుగుతుంటాయి అప్పుడప్పుడు, అంటే పొగడ్తలు చాలా ఒక ఒక ఫార్మాట్ ఉంటుంది. సో మీ ఇద్దరం కలిసి కొంచెం ఆ ఫార్మాట్ని బ్రేక్ చేద్దామని ప్రయత్నం చేస్తున్నాం. సో ఈ ఈ ప్రాసెస్లో కనుక ఎవరైనా ఎవరైనా హర్ట్ అయితే కనుక క్షమించాలని ముందే ఒక స్టాచ్యుటరీ వార్నింగ్ కూడా చెప్పేస్తున్నాం. సో కేవలం అంటే చాలామంది ఒక కాలేజ్ ఫంక్షన్ లాగా సెలబ్రేట్ చేసుకుందాం అని బేసిక్గా, అంటే అందరి మధ్యలో ఒక హలో హాయ్ అని అలా పద్ధతిగా కాకుండా కొంచెం నవ్వుతూ ఆడుతూ సరదాగా ఎంజాయ్ చేస్తే అది రేపు టీవీలో కానీ ఈవెంట్ చూసే ఆడియన్స్ కూడా, ప్రేక్షకులు కూడా ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. అండ్ సరదాగా జోకులు వేసుకుంటూ ఒక అవార్డ్ ఫంక్షన్ చేసినప్పుడు ఏంటంటే మా అందరి మధ్యలో ఉన్న ఒక ఫ్రెండ్షిప్ కూడా ప్రేక్షకులకు అర్థమవుతుంది. అండ్ అక్కడ కూడా కొంచెం ఫ్యాన్ వార్స్ ఇలాంటివన్నీ తగ్గుతాయని ఒక నమ్మకంతో ఇలాంటి ఒక ప్రయత్నం చేస్తున్నాం. సో మీరందరూ ఆదరిస్తారని నమ్ముతున్నాను. ఇంతకుముందు ఎప్పుడు నేను చేయలేదు హోస్టింగ్, ఇకపై చేస్తానో లేదో నాకు తెలీదు. సో ఈసారి తాడో పేడో తేల్చేసుకుందామని ఫిక్స్ అయ్యాం. సో ట్వంటీ నైన్త్ తెలుగు కన్నడ ఉండబోతుంది అండ్ రేపు తమిళ్ మలయాళం. So I'm really looking forward to the function. And గెలవబోయే actors అందరికీ కూడా ముందే కంగ్రాచులేషన్స్. అండ్ బేసిక్గా let's have let's all have fun, అందరం కలిసి ఎంజాయ్ చేద్దాం. Thank you so much. Thank you. ఏదైనా కొంచెం సీరియస్ ప్రోగ్రామ్ అయితే పెద్ద ప్రిపేర్ అవ్వాలి. ప్లస్ నాకు వీడు కూడా రానా కూడా ఉన్నాడు కాబట్టి కంపెనీ మేము పెద్ద ప్రిపేర్ అవ్వక్కర్లేదు, మేము మా ఫ్లోలో మేము వెళ్ళిపోతాం, మీ ఫ్లోలో మీరు ఫాలో అయిపోండి అంతే. <laughs> Thank you.